అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్కారం సార్.
నమస్తే మావులు.
అంకంరావు గారు, గతంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద, అలాగే Chandrababu నాయుడు గారి నివాసం మీద వైసీపీ నాయకులు దాడి చేసే పరిస్థితికి వచ్చారు. వాళ్ళ మీద కేసులు కూడా నమోదవుతున్నాయి. ముందస్తు బెయిల్ అప్లై చేసుకుంటే హైకోర్టు కూడా మొట్టికాయలేసింది, ముందస్తు బెయిల్ నిరాకరించింది. మేము సుప్రీంకోర్టుకు వెళ్ళే వరకు, ఆర్డర్ తెచ్చుకునే వరకైనా మా అరెస్ట్ కాకుండా చూడండి అని చెప్పి వాళ్ళు కోరుతున్న పరిస్థితి కోర్టులో. ఎలా చూడాలి దీన్ని?
అంటే అధికారం పార్టీ అండ ఉందన్న ఉద్దేశంతో, అధినాయకుడిని మెప్పు పొందాలనే తాపత్రయంతో ఒక దేవాలయం లాంటి పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు వాళ్ళకి అర్థమై ఉంటుంది. అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. ఈరోజు అక్కడ జరిగిన కార్యక్రమం ఏంటి, మాట్లాడుతుంది ఏంటి, దాన్ని మాటల వరకే పరిమితం చేసుకొని, లేదంటే అలాంటి మాట్లాడిన వ్యక్తి మీద తగు చర్యలు చట్టపరంగా తీసుకుంటే ఆలోచన వేరేగా ఉండేది. దౌర్జన్యాలు చేసి సహజంగా నాకు తెలిసినంత వరకు ప్రపంచ చరిత్రలోనే ప్రధాన కార్యాలయం మీద ఒక పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్షంలో ఉండంగా అన్ని సంవత్సరాలు రాజకీయ మనుగడ సాగిస్తున్నటువంటి ఒక పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన సంఘటన ఇంతవరకు నేను చూడలే. ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే జరిగింది. ఎందుకంటే ఇక్కడ ప్రజల కోసం పరిపాలన చేసే ప్రభుత్వం రాలా. అక్కడ వాళ్ళు ప్రజల్ని భయభ్రాంతులను గురి చేసి మోసకారి మాటలు చెప్పేసి, మాయ మాటలు చెప్పేసి, అసత్య ప్రచారాలు చేసి విస్తృతంగా ప్రజల మెదడుల్ని నిజమేనేమో అని చెప్పని భ్రమ కలిగించే విధంగా ప్రచారం చేసి హస్తగతం చేసుకున్నారు అధికారాన్ని, నమ్మబలికారు వాళ్ళు. అంతకుముందు వాళ్ళ యొక్క చెట్లు చూయించి మేము దానికి వారసులు అని చెప్పుకుంటూ రకరకాల విన్యాసాలు చేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన మూడో రోజే వాళ్ళ మనస్తత్వం ఏంటో అర్థమైపోయింది. మూడో రోజు ఎక్కువ సమయం కూడా లేదు, ప్రజావేదిక కూల్చడంతో మొదలుపెట్టేసి అర్థమైపోయింది. వాళ్ళ ప్రజాప్రతినిధుల్ని వాళ్ళు నిర్బంధం చేసి ఏ విధంగా దాడి చేశారో, శారీరకంగా ఏ విధంగా హింస చేశారో చూసాం. ఇవన్నీ చేసుకుంటూ ఇలానే మేము ఉంటాం, మా మనస్తత్వం ఇది, మాకు ఎదురు తిరిగితే ఎవరినైనా సరే భౌతికంగా కూడా లేకుండా చేస్తాం, దాడులు చేస్తాం, అన్యాయంగా అక్రమంగా వాళ్ళ మీద అభియోగాలు మోపి కారాగార వాసం చేస్తామని చెప్పని వాళ్ళు ఎవరెవరైతే భయపెట్టాలనుకున్నారో అందరినీ చేశారు.
చివరికి Chandrababu నాయుడు గారితో సహా చేశారు. కాకపోతే ఏంటంటే ప్రజలు విఘ్నులు కాబట్టి వాళ్ళు ఇవన్నీ గుర్తించేసి మౌనంగా బరాయించేసి ఎప్పుడు ఎన్నికలు వస్తాయి అని చెప్పని ఒలి గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో ఇంతవరకు కూడా ప్రజలు ఎన్నికల కోసం ఎదురు చూడలే ఏ రాష్ట్రంలో, ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే జరిగింది. ఎప్పుడు ఎన్నికలు వస్తాయి అని చెప్పని వాళ్ళు ఆతృతగా ఎదురు చూశారు, కాసు కూర్చున్నారు మే పదమూడు కోసం.
కాసు కూర్చున్నారు మే పదమూడు కోసం.
మే పదమూడు దాకా వాళ్ళు ఓపిక పట్టేసి ప్రతిపక్షాలకి వాళ్ళ నాడెందల, ప్రభుత్వాలకి వాళ్ళ నాడెందల, వాళ్ళ మనసులో ఉన్నది ఏందో తెలియలా. అట్లా ప్రజలు గుంబనంగా ఉండి వాళ్ళు సరైన తీర్పు సరైన సమయంలో ఇచ్చారు. ఇక ఇలా ముగ్గురు ఉదంతం చూసుకుంటా ఉంటే ఎవరి నందిగం సురేష్, ఎవరి దేవినేని అవినాష్, ఎవరి లేళ్ళ అప్పిరెడ్డి గారు? ఒక ఆయనేమో శాసన మండలి సభ్యుడు, ఒక ఆయనేమో లోక్సభ సభ్యుడు, ఒక ఆయనేమో కాంగ్రెస్ పార్టీలోంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసి శాసనసభ్యుడిగా పోటీ చేసి ఆయన మళ్ళీ రాష్ట్ర తెలుగు యువతకు అధ్యక్షుడై ఉండి అధికార మార్పిడి రంగంలోనే ఆ పార్టీ పంచం చేరింది. వీళ్ళ ముగ్గురు కూడా ఆ యొక్క కేంద్ర కార్యాలయం, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేయటానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారి నేతృత్వంలో జరిగిందనేది అభియోగం. దానికి వాస్తవాలు దగ్గర రూపేణా కనపడతా ఉన్నాయి. దానికి సంబంధించి కొన్ని ప్రసార మాధ్యమాలకు సంబంధించిన వ్యక్తుల ప్రమేయం కూడా అక్కడ ఉందని చెప్పని గూగుల్ టేక్అవుట్ ద్వారా గుర్తించడం కూడా జరిగిందని చెప్పని మనకు అర్థమవుతా ఉంది. ఇప్పుడు వీళ్ళ ముగ్గురిని ఉదంతం చూసుకుంటా ఉంటే వీళ్ళని కాపాడేది ఎవరు? రేపు పొద్దున జరిగిన దానికి న్యాయస్థానం కూడా తిరస్కరించింది కదా, అంటే అంత ఆధారాలు వాళ్ళ దగ్గర ఉండబట్టే కదా అక్కడ జరుగుతూ ఉంది. ఇప్పుడు దీన్ని గనక ఇప్పుడు వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా సరే ఏం జరుగుతుందనేది తర్వాత విషయం. ప్రభుత్వం ఇప్పుడు తక్షణం దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు దాకా అవి ఉన్నాయనే కదా వాళ్ళని అదుపులో తీసుకోలేదు, వాళ్ళకు కూడా ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది కదా. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం దీన్ని తక్షణమే దీని మీద చర్య తీసుకోవాలి. ఇది కక్ష సాధింపు కింద రాదు కదా, న్యాయస్థానం నిర్ధారణ చేసింది కదా, ఆధారాలు కనపడతానే ఉన్నాయి కదా, వాళ్ళు మాట్లాడి గతంలో కనపడతానే ఉన్నాయి కదా,
వాళ్ళు గతంలో సార్ న్యాయస్థానాల మీద, జడ్జిల మీద కూడా వాళ్ళు ఎలాంటి విమర్శలు చేశారు మనం.
గతంలో వాళ్ళు చేసిన నిర్వాకాలు కనపడతానే ఉన్నాయి కదా. ఆ ప్రధాన న్యాయమూర్తికే సీజేకే ఆయన ఆ పదవిలో రాకుండా చేయటం కోసం ఎన్వి రమణ గారిని చేసిన సందర్భాలు మనకు కనపడతానే ఉన్నాయి కదా. న్యాయస్థానం వాళ్ళే, న్యాయాధిపతులే బాబు ఇది న్యాయ ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి రక్షణ వ్యవస్థ పరిశోధన చేసి వాళ్ళని శిక్ష ఏంటంటే పట్టించుకోవట్లేదని చెప్పని సిబిఐ వాళ్ళకి ఇన్నవి విన్నవించుకునే పరిస్థితిని ఈ గత ప్రభుత్వం సృష్టించింది కదా. అంటే అర్థమవుతుంది కదా వాళ్ళు ఏ విధమైనటువంటి పరిపాలన చేశారో, ఏ విధంగా భయభ్రాంతులను గురి చేశారు.
కాబట్టి ఇప్పటికైనా సరే ఈ ఇప్పుడు వాళ్ళ వాళ్ళకున్న తప్పులు కొంతమందిని చూసాం మనం. న్యాయస్థానం వాళ్ళ కొన్ని వెలుసుబాటు కలగజేసింది, కానీ వీళ్ళకి కలగజేయలే. జోగి రమేష్ గారు అబ్బాయి మనం కళ్ళ ముందు కనపడతానే ఉంది, మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కనపడతానే ఉంది. ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి అభియోగాలకు సంబంధించి వాళ్ళని తక్షణమే అదుపులో తీసుకోవాలి, ఇంకా ఆలస్యం కూడా చేయకూడదు. అదుపులో తీసుకుంటే చాలా విషయాలు ఇప్పటికే చాలా విషయాలు బయటకు వచ్చినాయి కాబట్టి వీలైనంత త్వరగా వీళ్ళకి శిక్షలు వేస్తే భవిష్యత్తులో ఇలాంటి ఉదంతాలు జరగకుండా ఉంటాయని అయితే నేను భావిస్తాను.
సార్, ఇప్పుడు చర్యలు తీసుకోవటంలో ఏమన్నా ఉదాసీనత కనిపిస్తుందా ప్రభుత్వం సైడ్ నుంచి కూడా? ఆ చేద్దాంలే చూద్దాంలే ఇలాంటి వైఖరి ఉంది, సామాన్య కార్యకర్తలు కూడా ఈ అసంతృప్తి ఉంది, ఏమంటారు?
అంటే ప్రజలు దీనికి ఒలి గారు మంచి ప్రశ్న అడిగారు. ఒక ఉపాధ్యాయుడు మనోగతం చెబుతాను నేను.
ఓకే.
ఒక ఉపాధ్యాయుడు ఆయన మనోగతం ఎలా ఉంది అంటే, నేను ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం చేసిన చర్యలకి మనస్తాపం చెంది నేను నా స్నేహితులు నా కుటుంబ సభ్యులకి రోజూ చెప్తూ నేను ఓట్లు వేయించాను. ఏదో వీళ్ళు వచ్చిన ప్రభుత్వం వీళ్ళకి శిక్షలు వేయాలని నేను కోరుకున్నాను, కానీ ఇలా ఉదాసీనత చూస్తూ ఉంటే నాకు వీళ్ళ మీద కోపం వస్తుందని చెప్పని ఒక అధ్యాపకుడు ఈ మధ్య చెప్పడం కూడా జరిగింది. ఆయన ఇంకా విధులు నిర్వహిస్తానే ఉన్నాడు. ఆయనకు సంబంధించి డెబ్బై ఓట్లు ఉన్నాయి. వాళ్ళ బంధువర్గం కావచ్చు, వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈ గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు చేసిన చర్యలకి మనస్తాపం చెంది ఈ ప్రభుత్వానికి ఓటేశారు. ఏ ఓటేసినప్పుడు వాళ్ళు కోరుకున్నది ఏంటంటే, ఆయన కోరుకున్నది ఏంటంటే తక్షణం ఇన్ని దుర్మార్గాలు చేసిన వాళ్ళకి ఇలా శిక్షలు వెయ్యాలి, కళ్ళ ముందు కనపడుతున్న ఆధారాలు, మేనమేషాలు ఎందుకు లెక్క పెడుతున్నారని చెప్పని ప్రజలు ఈరోజు ఆ అధ్యాపకుడితో సహా ప్రజలు కూడా కోరుకుంటున్న మాట మాత్రం వాస్తవం.
ఓకే,
ఉదాసీనత కనపడుతున్న మాట కూడా వాస్తవం. దానికి ఈ ప్రభుత్వం చెప్పే కారణాలు చట్టం తన పని చేసుకుంటూ వెళ్తుందని అంటున్నారు కదా, అయినా సరే ఏ ఆధారాలు లేకుండా అంతమందిని గత ప్రభుత్వం ఇబ్బంది పెట్టినప్పుడు ఆధారాలు ఉన్నప్పుడు మీరు ఎందుకు మళ్ళీ పార్టీ వన్ నోటీసులు ఇచ్చి పంపిస్తున్నారు? త్రీ not సెవెన్లు ఇచ్చేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకుని మోహిత్ రెడ్డిని ఏ విధంగా అయితే ఇంటికి పంపించారో చూశారు కదా, ఆయన విదేశాలకు పారిపోతుంటే తీసుకొచ్చారు కదా.
అవును.
మరి అలాంటి వాళ్ళు కూడా ఇలా ఎందుకు చేస్తున్నారని చెప్పి అసంతృప్తి ఉన్నమాట మాత్రం వాస్తవమే. దాంట్లో ప్రభుత్వం ఉదాసీనత కనపడుతున్నము కూడా వాస్తవమే. ఎందుకు అలా ఉంటుందని చెప్పి ఎన్ని తలకాయలు బద్దలు కొట్టుకున్నా కూడా అర్థం కావట్లేదు ఈ రోజు వరకు కూడా.
ఓకే, అంటే
కాబట్టి ఇప్పుడు ఏళ్ళ విషయంలో అలాంటి పొరపాట్లు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పని అయితే ప్రజలు కోరుకుంటున్నారు, నేను కూడా అదే కోరుకుంటున్నాను.
ఓకే, ఒక ఒకటేంటంటే అన్ని రంగాల్ని కొంచెం ఒక గాడులో పెట్టి అప్పుడు స్టార్ట్ చేద్దామని అనుకున్నాను సార్.
కాదని నేను అంటలా, ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటా ఉంటే ఈ అంటే ఈ రోజుకి ఎనభై ఐదో రోజు ప్రభుత్వం అధికారం చేపట్టి, ఫలితాలు వచ్చింది తీసేయండి, అధికారం చేపట్టి జూన్ పన్నెండుతో పోల్చుకుంటే ఈ రోజుకి ఎనభై ఐదో రోజు. ఇప్పటి వరకు చూసుకుంటా ఉంటే రాష్ట్రానికి వచ్చినటువంటి నిధుల వరద చూసుకుంటా ఉంటే, ముఖ్యంగా నిన్న చూసుకుంటా ఉంటే పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంట్ వచ్చింది కదా అమరావతికి.
అమరావతికి.
అది ఈ ప్రభుత్వానికి అప్పుగా కాదు, గ్రాంట్. అది కూడా పది శాతం అంటే పదిహేను వందల కోట్లు అప్పుగా కట్టాల్సిన దాన్ని కూడా పూర్తి గ్రాంట్గా ఈరోజు ఇవ్వడం కూడా జరిగింది కదా. లక్షా యాభై వేల కోట్ల రూపాయలు వివిధ రూపేణా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి, వచ్చినాయి కదా, జరుగుతున్నాయి కదా, పనులు మొదలు పెట్టుకోమని చెబుతున్నారు కదా. కాదని నేను అంటల్లా, నిధులు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ చూసుకున్న తర్వాత ప్రజలు దీంతో సంతృప్తి పరచట్లు, వాళ్ళు ఇవన్నీ కోరుకోవట్లా. అయ్యేట్టు Chandrababu నాయుడు గారు చేస్తారనే కదా ఓట్లేసింది వాళ్ళు, కాబట్టి ఆ నమ్మకం వాళ్ళకు ఉంది. కానీ దాంతోపాటు ఇలాంటి దుర్మార్గాలు, దోపిడీలు, దొంగతనాలు, హత్యలు చేసిన వాళ్ళని రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని అమానుషంగా మనకు చెప్పుకోవడానికి వీలు లేని అకృత్యాలు చేసి చేశారు వాళ్ళు.
అవును,
వాటన్నిటికీ శిక్షలు పడాలని కోరుకుంటున్నారు.
అప్పుడే వాళ్ళు పూర్తి స్థాయిలో సంతృప్తి.
అప్పుడే వాళ్ళు పూర్తిస్థాయిగా సంతృప్తి చెందుతారని అయితే నేను భావిస్తున్నాను.
యా, చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you very much Ankamma.